చాలామంది బిజీగా ఉన్నారు, వర్షంలో ఇంతమంది వస్తారు అనుకోలేదు. మొదలు ఈ ప్రముఖులు అని ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదు. దొంగలందరినీ ప్రముఖులు ఎందుకు పెట్టాలి మనము? ఆ ప్రముఖులు మనం తీసేయాలి. అది ఎవరైతే నేరం చేసిండ్రో నేరస్తులు అని పెట్టాలి. అది they are not ప్రముఖులు, why should we ప్రముఖులు? అదొకటి నాది పాయింట్ వైజ్ చెప్తాను. అండ్ ఈ DRUGS ఇప్పుడు రాలేదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. బట్ స్టేట్ మెషినరీ ఏదైతే ఉందో ఆ స్టేట్ మెషినరీకి కూడా కెపాసిటీ లేనంతగా ఇది పోయింది. కాబట్టి స్టేట్ మెషినరీ మీద మనం ప్రెషర్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో బ్లేమ్ గేమ్ చాలా జరుగుతుంది పేరెంట్స్ మీద, ఎలీట్ పేరెంట్స్ అని పిల్లల మీద. ఇది కూడా తక్కువ చేయాలి యాజ్ ఏ సోషల్ గ్రూప్స్గా. ఇది కొత్త ఫినామినా. ఈ కొత్త ఫినామినాలో వాళ్ళు కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. పిల్లలు బయటకు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు. I think somewhere వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులు ఎవరు కూడా డ్రగ్ చైల్డ్ ఉండాలని ఎవరు ఆహా not child drug అని అనుకోరు. కాబట్టి కాకపోతే మనం ఈ టీవీ డిబేట్లలో చూస్తున్నాం, మన వాళ్ళు కూడా అప్పుడప్పుడు పోతున్నారు, మన వాళ్ళు అంటే సోషల్ యాక్టివిస్టులు. ఈ పేరెంట్స్ కూడా అయోమయ స్థితిలో ఉన్నారు అని గమనించాలి మనం. వారికి హెల్ప్ కావాలనేది చేయాలి మనం. That is very important any child వాళ్ళకు. అండ్ స్కూల్స్ అండ్ పేరెంట్స్ మీద బ్లేమ్ చేయడానికి వీల్లేదు. దీని మీద మనం ఒక పెద్ద ఎత్తున ఈ క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది యాక్చువల్లీ ఇది డిజాస్టర్, ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్గా గుర్తిస్తే దానికి సిద్ధం కావాలి, అంతే. ఏం చేయలేం మనం. ఇప్పుడు ఈ వెబ్సైట్లు వద్దు, అది వద్దు, ఇది వద్దు అనేది కాదు. ఏం చేయాలి అంటే మనం దీనికి ఎలా తట్టుకోవాలి. తుఫాన్ రాకుండా, మేడం చెప్పింది తుఫాన్ వస్తుంది అని, తుఫాన్ రాకుండా ఆపుకోలేము మనం. కానీ తుఫాన్ వస్తే ఏం చేయాలి అనే దానికి ప్రిపేర్డ్నెస్ కావాలి మనకు. It's a fact. అట్లా ఎట్లా అంటారు అంటే అట్లనే ఉన్నది ఇది పరిస్థితి. అండ్ మనము ఇప్పుడు సజెషన్స్ ఒకటి రెండు స్పీకర్స్ చెప్తున్నట్టుగా విజిలాంటీస్ కావడానికి వీలు లేదు. I'm strongly object that. మనం ఎవరం పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి సాలు ఇప్పుడు ఉన్నాయి ఆర్ఎస్ఎస్ గాండ్లు తిరుగుతూనే ఉన్నారు రోడ్ల మీద. మళ్ళీ మనదో గుంపు పోయి వాని మీద వీని మీద. State should take that responsibility. ఏమైనా చేస్తే స్టేట్ మీద ప్రెషర్ పెడదాం, కానీ మనం ఎవరం తీసుకో సినిమాలలో పోవడం, అక్కడికి పోవడం, వాని మీద వీని మీద స్టిగ్మా చేయడానికి మనం we are not here to do that. Already మనకు పెద్ద తలకాయ నొప్పులు ఉన్నాయి బయట, వాళ్ళ సాలు మనం చేస్తుంది. వాళ్ళు ఎట్లా తక్కువ అవుతారని మనం అనుకుంటున్నాం. కాబట్టి I think I object that whole thing. Definitely we are all social activist. మనం చేసే ప్రయత్నాల్లో ఒక విధమైన సమాజంలో ఒక విధమైన ప్రెషర్ గ్రూప్గా మనం దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. I think ఈ హైదరాబాద్లో ఇప్పుడు ఉన్న సెక్షన్స్ నుంచి వరీసం ఏంటంటే మనందరికీ కిందికి దిగితే అది చాలా అంటే కంట్రోల్, ఇంకా ఇంత కూడా కంట్రోల్ చేయలేం మనం. అది వరీగా ఉండాల్సిన అవసరం ఉన్నది ప్రభుత్వాలకు కానీ యంత్రాంగానికి కానీ. అండ్ వీళ్ళను పట్టుకోవడం లేకపోవడం అనేది ఏం లేదు. మన దగ్గర ప్రతి చిన్న క్రికెట్ బాల్ను కూడా శాటిలైట్ ద్వారా గమనించే ఒక వ్యవస్థ ఉంది మనకు. సో ఇది నెక్సెస్ పొలిటికల్గా ఉందా, డ్రగ్ మాఫియాలు ఉన్నాయా, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రజల్ని మత్తులో ఉంచే ఒక భ్రమలో మత్తులో ఉంచే ప్రభుత్వాల ప్రక్రియ ఇది. ఇది డ్రగ్ అంటే డ్రగ్, లేకపోతే వైన్ షాపులు, ఇవన్నీ కూడా అవే ప్రక్రియ. ఇప్పుడు మనం అందరం మాట్లాడాలంటే అన్ని విషయాలు మాట్లాడాలి. ఇప్పుడు ఊర్లలో మేము పంజాబ్ ఎలక్షన్స్ పోయినప్పుడు ఒక గ్రామానికి పోయి ఈ ఊర్లో డ్రగ్ ఎంతమంది తీసుకుంటున్నారని అడిగినాను. అరే సాబ్, డ్రగ్ కోన్ లేతే పూచో ఓ ఆద్మీ మిలేగా ఆప్కు. డ్రగ్ తీసుకొని వాళ్ళెవరో చెప్తే లెక్క పెట్టవచ్చు ఈజీగా. డ్రగ్ తీసుకుంటే వాళ్ళు ఎంతమంది అంటే ఇక అది మిగతా అందరూ అని అర్థం. See, that is where Punjab Udta Punjab లాగా మనకు ఉడతా హైదరాబాద్, ఉడతా TELANGANA కాకుండా ఉండాలి అంటే, ఇది మనం కిందికి జారకుండా ఉండాలంటే I think ఎక్కడో దగ్గర మనం ప్రెషర్ దేని మీద పెట్టాలంటే యంత్రాంగం మీద, స్టేట్ మీద రెగ్యులర్గా మనం ప్రెషర్ బిల్డప్ చేస్తేనే అది అవుతుంది. కాబట్టి దానివైపు మనం దృష్టి పెట్టి ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఏమైనా ఈ విజిలెన్స్ కమిటీస్ ఏమైనా ఏర్పడవచ్చా? ఈజీగా ఇప్పుడు కార్డన్ సెర్చ్ అని చేస్తున్నారు, లేకపోతే వాళ్ళతో పాటు మనం ఈ ఎవ్రీ హౌస్ హోల్డ్ను కూడా ట్రాక్ చేయవచ్చు. అండ్ ఎవ్రీ డ్రగ్ పెడ్లర్ను క్యాచ్ చేయలేమనేది, అది చెయ్యలేమనే సమస్య లేదు ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా. కాబట్టి ఈ టెక్నాలజీ ఇదంతా పెరిగింది కాబట్టి వాళ్ళని ట్రాక్ చేయడం కూడా అంతే టెక్నాలజీతో చేయొచ్చు. కాబట్టి మన అందరి బాధ్యత ప్రభుత్వం మీద నీరు గారకుండా, అంటే చాలా మనీ ఇన్వాల్వ్ అయింది ఇందులో, లక్షల కోట్ల రూపాయలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి ఇందులో. కాబట్టి ఇది చాలామంది బెనిఫిట్ అవుతున్నారు, ఆ బెనిఫిట్తోనే ఇదంతా ప్రమాదం జరుగుతుంది. కాబట్టి దాని మీద మనం దృష్టి పెట్టాలని చెప్తూ ముగిస్తాను. Thank you very much.
Achyuta Rao గారు. ధన్యవాదాలు వెంకటరెడ్డి గారు.